Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి మనకు 13,000 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ అలాగే ఇనెలిజిబుల్ అనగా అర్హుల అనర్హుల లిస్ట్ అనేది విడుదల చేశారు. అయితే ఈ లిస్ట్ మీరు చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. అయితే దీనికి సంబంధించి మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించి వీడియోలో మీకు తెలియజేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసే యోచనలు అయితే కసరత్తు అయితే చేస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎలిజిబుల్ అలాగే ఇనెలిజిబుల్ లిస్టులు కూడా అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేశారు. అయితే ఈ లిస్టులు మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి.
డిస్క్రిప్షన్
ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఏ విధంగా ఓపెన్ అవుతుంది, సో దాంట్లో మీరు ఏమేమి ఫిల్ చేయాలి పూర్తి వివరాలు మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి.
మనకు
స్క్రీన్ పైన మీరు లింక్ క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ముందుగా ఏమేమి సెలెక్ట్ చేసుకోవాలో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఇక్కడ స్కీమ్ అని ఉంది కదా. సో ఈ స్కీమ్ దగ్గర మన కింద ఏముంది, సెలెక్ట్ అని ఉంది. సో ఈ సెలెక్ట్ పైన మీరు క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో సెలెక్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు చాలా స్కీమ్స్ అనేది మనకు లిస్ట్ అనేది లిస్ట్ వైజ్గా వస్తాయండి. లిస్ట్ వైజ్గా వచ్చిన తర్వాత మీకు కావాల్సిన స్కీము, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి మీకు స్కీమ్ కావాలంటే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా జగనన్న అమ్మఒడి. సో ఈ జగనన్న అమ్మఒడి పైన అయితే మీరు క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఈబీసీ నేస్తంకు సంబంధించి అప్లై చేసుకొని ఈబీసీ నేస్తంకు సంబంధించి ఎలిజిబుల్ లిస్టు చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మీకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి నేస్తంకి సంబంధించి కూడా మనకు చెక్ చేసుకునే స్కీమ్ అయితే ఉంది కాబట్టి దీనిపైన మీరు క్లిక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అమ్మఒడికి సంబంధించి ఉంటే కనుక అమ్మఒడి పైన మీరు క్లిక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎగ్జాంపుల్గా నేను అమ్మఒడి పథకానికి సంబంధించి మీకు చూపిస్తాను. సో ఇక్కడ అమ్మఒడికి సంబంధించి క్లిక్ చేశాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కింద మనకు ఇయర్ ఉందండి. ఇయర్ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇయర్ పైన మనం క్లిక్ చేసి ఇక్కడ మనకి ఇచ్చినటువంటి 2023-24 అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆధార్ నంబర్ అనేది అడుగుతున్నాడండి. ఆధార్ నంబర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకు క్యాప్చా ఏదైతే ఉందో ఈ క్యాప్చాను మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి గెట్ ఓటీపీ మీద మనము ఎంటర్ చేస్తే కనుక మన యొక్క మొబైల్కి సంబంధించి అంటే మన యొక్క ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉంటుందో ఆ నెంబర్కి మన యొక్క ఓటీపీ, ఈ ఓటీపీ అనేది వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీని మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఒక బాక్స్ వస్తుందండి. సో ఆ బాక్స్లో మనం ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అని చెప్పేసి మనం ఓకే చేస్తే కనుక మీ యొక్క స్టేటస్, మీ యొక్క డీటెయిల్స్, మీరు ఎలిజిబుల్లా నాన్ ఎలిజిబుల్లా అని చెప్పేసి టోటల్గా మనకి ఇక్కడైతే చూపిస్తుంది. సో మీరు అప్రూవ్డ్ అని చెప్పేసి ఎలిజిబుల్ అని చెప్పేసి వస్తే కనుక మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ not approved అని చెప్పేసి ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి వస్తే కనుక మీకు దీనికి సంబంధించినటువంటి ఇక్కడ మనకు టోటల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు. అంటే దీనికి సంబంధించినటువంటి కారణాలు కూడా తెలుపుతారండి. సో ఇదండి, ఈ విధంగా మీరు అమ్మఒడికి సంబంధించి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈబీసీ నేస్తంకి సంబంధించి చెక్ చేసుకోవాలన్నా కానీ సేమ్ ప్రాసెస్, అదే ప్రాసెస్ మీరు కనుక ఫాలో అయితే మీకు ఈబీసీ నేస్తంకు సంబంధించినటువంటి స్టేటస్ కూడా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు అమ్మఒడి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఈ ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేర్లు ఉంటే కనుక డబ్బులు అయితే వస్తాయి. అలాగే మనకు ప్రభుత్వం అయితే అమ్మఒడి అలాగే మనకు ఈబీసీ నేస్తంకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈబీసీ నేస్తంకు సంబంధించి మనకు నెక్స్ట్ అయితే అమలు చేయాలని చెప్పేసి దీనికి సంబంధించి అయితే డేట్ అనేది కసరత్తు అయితే చేస్తున్నారు. మనకి ఈరోజు ఏంటంటే మత్స్యకారులకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి నెక్స్ట్ మనకు ఈబీసీ నేస్తము అమ్మఒడికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులు అనేవి మనకు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేయాలని చెప్పేసి అయితే యోచనలు అయితే ఉన్నారు. అలాగే మనకు ఏంటంటే కోడ్ ఉన్నా కానీ ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఎందుకంటే మనకు కొత్త పథకానికి సంబంధించి ప్రారంభించకూడదు, కొత్త పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది అలాకట్ చేయకూడదు. మనకు పాత పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవైతే అమలు చేసుకోవచ్చు. సో ఇది ఎలక్షన్ ఈసీ కూడా ఆల్రెడీ మనకు పక్క రాష్ట్రంలో కూడా ఇదే చెప్పడం అయితే జరిగింది. సో మనకు పథకాలు అయితే అమలు అవుతాయండి. సో ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోండి ఫ్రెండ్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.